అందాల కథానాయిక హంసానందిని పరిచయం అవసరం లేదు. హంస అందచందాలు, నటప్రతిభకు ప్రత్యేకించి ఫ్యాన్స్ ఉన్నారు. టాలీవుడ్ హీరోలు నాగార్జున, జగపతి బాబు సహా పలువురు యువ హీరోల సరసన హంస కథానాయికగా నటించింది. కొన్ని ఐటెం నంబర్లలోనూ నర్తించిన హంస యాక్షన్ క్వీన్గా స్టంట్స్ కూడా చేసింది. అయితే హంస జీవితంలో రొమ్ము క్యాన్సర్ని గుర్తించడం కీలకమైన మలుపు. క్యాన్సర్ మహమ్మారితో పోరాడి విజయం సాధించిన నటీమణుల్లో హంస పేరు కూడా ఉంది. క్యాన్సర్తో పాటు కొన్ని వివాదాలు కూడా తన జీవితంలో ఊహించని మార్పులు తెచ్చాయి. ఇక చికిత్సతో క్యాన్సర్ నుంచి కోలుకున్న హంసానందిని ఆ తర్వాత బ్లాగర్గా, వ్లాగర్గాను మారింది. Kerala Tourism నికి కూడా ప్రచారం చేసింది. ఇక హంస సోషల్ మీడియాల్లో రెగ్యులర్గా తన అభిమానుల కోసం ఫోటోషూట్లను షేర్ చేస్తోంది. తాజాగా ఈ బ్యూటీ షేర్ చేసిన ఓ బోయాస్టరిస్క్ ఫోటోషూట్ ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. హంస బికినీలో వైల్డ్గా ఫోజులిచ్చింది. అప్పుడప్పుడు ఇలా వైల్డ్గా కనిపిస్తే తప్పేమీ లేదని కూడా సెలవిచ్చింది. హంస వంగపువ్వు రంగు బికినీలో ఫోజులిచ్చిన వీడియోని షేర్ చేయగా అది వైరల్గా మారింది. ఈ భామ ఇటీవల సినిమాల్లో నటించడం లేదు. దాని ప్రభావం తన రూపంపై పడిందని కూడా యువతరం భావిస్తున్నారు. ముఖ్యంగా ఆ హిప్ షేప్ అవుట్ అయిందంటూ నెటిజనులు కామెంట్ చేస్తున్నారు. నిజానికి హంస నిరంతరం జిమ్, యోగా అంటూ ఆరోగ్య సూత్రాలు ఫాలో చేస్తుంది. కానీ సినిమాల్లేకపోవడంతో ఫిట్నెస్పై శ్రద్ధ పెట్టడం లేదని కూడా విమర్శిస్తున్నారు. అయితే పాజిటివ్ విమర్శల్ని స్వీకరించి హంస లుక్ మార్చేందుకు హార్డ్ వర్క్ చేస్తుందేమో చూడాలి. A post shared by Hamsa Nandini at Hamsa Nandini.